నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నర్సాపురం ఎంవీఆర్ఆర్ పాఠశాల నందు morningstars ఆధ్వర్యంలో 8వ criket టోర్నమెంట్ నిర్వహించారు. ఈ బహుమతి ప్రదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ టీడీపీ నాయకులు ఈదూరు చెన్నయ్య మరియు టీడీపీ నాయకులు తుమ్మలపేట హరి విచ్చేసి గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా క్రీడాకారులు ముఖ్య అతిథులను సన్మానించారు. అనంతరం టీడీపీ మండల కార్యదర్శి ఈదూరు వినోద్ మాట్లాడుతూ యువత చెడు మార్గం వైపు వెళ్లకుండా క్రీడల్లో రాణించాలన్నారు. యువతను ప్రోత్సహిస్తూ వినూత్న కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్ నరేష్, సురేష్ ను ఆయన అభినందించారు. ప్రతి గ్రామంలోని యువత ఏదో ఒక క్రీడల్లో రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఇందుకూరుపేట మండలం నర్సాపురం గ్రామంలోని యువత ఈరోజు morningstars అనే పేరు పెట్టి ఈ గ్రామంలో ఉన్న యువతనందరినీ కలెక్ట్ చేసి ఒక టీముగా తయారు చేసి ప్రతి ఆదివారం ఇక్కడ criket ఆడటం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క యువత ఇక్కడికి వచ్చి ఈ ఇప్పుడుండే జనరేషన్ ఎట్లుందంటే ప్రతి ఒక్క పిల్లోడు, ప్రతి ఒక్క చిన్న 10th class pass అయ్యి బయటకు వచ్చిన ప్రతి పిల్లోడు డ్రగ్స్కి అలవాటయ్యి, మద్యానికి అలవాటయ్యి, అదేవిధంగా సిగరెట్ బీడీలకి బానిస అయ్యి రోజుల్లో ఈ విధంగా ఈ గ్రామంలోని యువత గ్రామ అందరినీ తీసుకొని ఒక టీమ్గా ఏర్పాటు చేసి morningstars అని పేరు పెట్టి ఇక్కడ నర్సాపురం హై స్కూల్లో గ్రౌండ్లో criket ఆడటం జరుగుతుంది. ఇదే విధంగా అన్ని గ్రామాలు ఒక నర్సాపురంలోని యూత్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క గ్రామంలో అంటే యూత్కి బానిసైన పిల్లకాయ యువతని అంటే తప్పుదోవ పట్టించకుండా అదేవిధంగా స్పోర్ట్స్ మీద ఎక్కువ అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ ఈ బానిసత్వాన్ని వదిలేసి స్పోర్ట్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టాలని ఈ నర్సాపురం morningstars యువత తలపెట్టిన కార్యక్రమానికి ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఈదురు చెన్నయ్య గారిని, అదేవిధంగా తుమ్మలపెంట హరి గారిని, అదేవిధంగా ఈదురు వినోద్ నన్ను ఈ గ్రామానికి పిలిచి మా ద్వారా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరగడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా అన్ని మండలాల్లో అంటే ఈ గ్రామం అంటే morningstars అనే యువత ప్రతి ఒక్క గ్రామానికి కాకుండా అదేవిధంగా మండలం, అదే జిల్లా, అదే రాష్ట్ర స్థాయిగా ఈ గ్రామాన్ని ఈ గ్రామంలోని యువతని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క ఊర్లో ఇదే విధంగా యువత కలిసికట్టుగా ఉండి ఈ డ్రగ్స్ బానిసత్వాన్ని పారదోలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.